Welcome to N R properties. Present మనకు తక్కువ బడ్జెట్లో నార్త్ ఫేసింగ్లో ఒక two B H K flat మీ ముందుకు తీసుకొచ్చానండి. సో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము ఏమైనా ప్రాపర్టీస్ తక్కువ బడ్జెట్లో పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుందండి. సో దాని ద్వారా మీరు తక్కువ బడ్జెట్లో కొనాలనుకుంటే మీకు ఈజీగా రీచ్ అవుతుందండి వీడియో. సో ప్రజెంట్ మనం చూస్తున్నది నార్త్ ఫేసింగ్ ఒక two B H K flat అండి ఇది. సో మనకు చాలా స్పేసెస్గా ఉంటుంది. ఇది వచ్చేసి హాల్ అండి. సో మనకు హాల్లో ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారండి, విత్ కబోర్డ్స్తో ఇచ్చారు ఇక్కడ. సో మెయిన్ రోడ్డుకు జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా ఇక్కడ కబోర్డ్స్ ఇచ్చారు. కేవలం ముప్పై మూడు లక్షలు మాత్రమే చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో ఇక్కడ కబోర్డ్స్ ఇచ్చారు, అలాగే అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారండి దీంట్లో. సో ఇక్కడ కామన్ వాష్ వాష్రూమ్ ఇచ్చారండి ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసి కిచెన్ అండి. మన కిచెన్లో కూడా కబోర్డ్స్ ఉన్నాయండి దీంట్లో. సో కిచెన్ పక్కన మనకు వాష్ ఏరియా ఇచ్చారు. సో టోటల్గా ఈ ఫ్లాట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఉంటుంది. సో మనకు నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. టెన్ ఇయర్స్ ఓల్డ్ అపార్ట్మెంట్లో ఉంటుందండి. సో మనకి ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. సో మనకు దీనికి car parking, lift facility, C C camera, security అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. కేవలం ముప్పై మూడు లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఉప్పల్ నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. బోడుప్పల్ బస్ డిపోకు దగ్గరలో ఉంటుంది. సో అలాగే మనకు స్కూల్స్ కానీ, హాస్పిటల్ కానీ, కాలేజెస్ కానీ, బస్ స్టాప్ కానీ అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్కు జస్ట్ టెన్ మినిట్స్లో రీచ్ కావచ్చండి ఈ ఫ్లాట్ దగ్గర నుండి. సో ఈ ప్రాపర్టీ చాలా తక్కువ బడ్జెట్లో వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.